కార్తీక మాసం సందర్భంగా క్షీరరామలింగేశ్వర స్వామి ఆలయంలో సామాజిక సేవ, అన్నప్రసాదాల వితరణ చేసిన ఆలయ కమిటీ చైర్మన్ శాలువాతో సత్కరించి అభినందించారు. కార్తీక మాసంలో ఆలయానికి ఇరవై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల అరవై ఏడు రూపాయల ఆదాయం వచ్చిందన్నారు. సుమారు లక్ష మందికి పైగా భక్తులు వచ్చి ఉంటారని చెప్పారు. ఆలయానికి వచ్చిన భక్తులందరికీ అన్నప్రసాదాలు అందించామన్నారు.
క్షీరారామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం, పాలకొల్లు, పశ్చిమ గోదావరి జిల్లా, AndhraPradesh. ఈ క్షీరారామలింగేశ్వర స్వామి వారి దేవస్థానమునందు కార్తీక మాసం పునస్కరించుకొని అనగా ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు మొదలుకొని ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కార్తీక మాస శోభ చక్కగా కార్తీక మాసంలోని స్వామివారికి వచ్చే యొక్క భక్తుల్ని మన పాలకొల్లు శాసనసభ్యులు, రాష్ట్ర జనవరి శాఖ మాత్యులు నిమ్మల రామానాయుడు గారి యొక్క ఆదేశాల మేరకై వారి యొక్క సూచనలు, వారి యొక్క సలహాలుతో ప్రతిరోజు కూడా వచ్చే యొక్క భక్తుల్ని అంచనా వేసుకొని వచ్చే యొక్క భక్తులకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా చక్కటి సౌకర్యాలు అన్ని ఏర్పాటు చేసి నెల రోజులు కూడా ఒక తేజోమయంగా మాడవీధులు కానీ మెయిన్ రోడ్డు కానీ అన్ని చక్కటి దీపాలంకరణలతోనూ దూర ప్రాంత భక్తులకు మధ్యాహ్నం పూట చక్కటి భోజన వసతి, ఉదయాన్నే ప్రసాదాలు, పాలు, వేడి వేడి పాలు చిన్నపిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చక్కటి ఏర్పాట్లు చేసి నెల రోజులు కూడా ఒక పండగ వాతావరణాన్ని తలపించినటువంటి విషయం మీ అందరికీ తెలిసినదే. ఈ యొక్క దేవస్థానం నందు ప్రతిరోజు కూడా భోజనాలు చక్కటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా పాలకొల్లు క్షీరరామలింగేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్తల మండలి మేము అందరం కూడా అందరికీ మాకు సహకరించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, శానిటైజర్ నుంచి కానీ, మున్సిపాలిటీ వారు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, మెడికల్ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ అందరికీ కూడా పేరు పేరున మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా media మరియు సేవా సంస్థలు చాలా మంది అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను.